జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయోగం చేస్తున్నారా, సాహసం చేస్తున్నారా? ఏదోటైతే ఖచ్చితంగా చేస్తున్నారు. ఎందుకు అంటే నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఒక అతిపెద్ద సాహసం అని చెప్పాలి. లేదు అంటే ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చేస్తున్నారు. ఏంటి అంటే ఒక నాయకుణ్ణి నమ్మితే కంటిన్యూగా ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకే పట్టం కడతారా? మాట మీద నిలబడిన ఒక నాయకుడికి ఇచ్చిన మాట తప్పకుండా హామీలు అమలు చేసి పేదవారి అభ్యున్నతికి పాల్పడిన ఒక నాయకుడికి మళ్ళీ వరుసగా పట్టం కడతారా? లేదు ఇంతకు మించి ఎక్కువ ఇస్తానని ఆశ చూపించిన నాయకుడి వైపు వెళ్ళిపోతారా? ఒకసారి చూద్దాం అనేది ఒక ప్రయోగం ఒక రకంగా. ఇంకొకటి సాహసం ఏంటి అంటే ఇంతకు మించి ఎక్కువ ఇవ్వలేను అని చెప్పాడు, ఇంతకు మించి నా వల్ల కాదు అని చెప్పాడు, చెప్పేసి కూడా గెలుస్తాను అనే ఒక ధీమా వ్యక్తం చేయడం అది అతిపెద్ద సాహసం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సాహసం ఏంటి అంటే ప్రతిపక్షం గనక కూటమి కట్టి మూడు పార్టీలు మూకుమ్మడిగా దాడి చేయడానికి సిద్ధమవుతున్నా సరే నేను ఇంతకు మించి ఇవ్వలేను అని చెప్పి 3,500 రూపాయలే పింఛను ఇవ్వగలను, 15,000 రూపాయలు ఒక 2,000 మాత్రమే అమ్మఒడి పెంచగలను, ఆ 2,000 కూడా మళ్ళీ ప్రభుత్వ ఖర్చుల కోసం తీసేసుకుంటాం, ఇలా చెప్పడం ఈ టైంలో ఇది నిజంగా అతిపెద్ద సాహసమే. అంతే తప్ప వాళ్ళు చేసినట్టే నేనే ఇస్తాను, వాళ్ళు బస్సు ఫ్రీ పెట్టినట్టు నేనే బస్సు ఫ్రీ పెడతాను, లేదంటే నేను కూడా నిరుద్యోగ భృతి ఇస్తాను, నేను కూడా అమ్మఒడి పెంచేస్తాను, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి, ఇలా చెప్పకుండా అవతల ఒక బలమైన పక్షాలు మూడు ఏకమయ్యి ఒక అతిపెద్ద సూపర్ 6 పేరుతో భారీ పథకాలను ఆల్రెడీ ప్రకటించేసిన వాటితో సంబంధం లేకుండా తాను ఇవ్వాలనుకున్నవే, తాను చెయ్యాలనుకున్నవే, సాధ్యమైనవి మాత్రమే చేస్తాను అంటూ ఈ మేనిఫెస్టో విడుదల చేయడం అనేది నిజంగా అతిపెద్ద సాహసం అని చెప్పాలి. మరి ఈ సాహసం, ఈ ప్రయోగం నిజంగా వర్కౌట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఇక తిరుగుండదు 2024లో గనక మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే. లేదు అనుకుంటే మరొక నాయకుడు ఎప్పుడు ఇంకొకసారి ఎలాంటి సాహసాలు ప్రయోగాలు చేయడు. చూద్దాం ప్రజల తీర్పు ఎలా ఉంటుందో.